ఘన విజయం సాధించడం, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎంగా చేయటం, ఒక గొప్ప మానవతావాది, మంచితనం, వ్యక్తిత్వం, త్యాగనిరతి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా చేయటం, దాని నిజంగా మన అదృష్టం. సో వచ్చి నెల అంటే ఇది out of the context, sorry to say this, వచ్చి థర్టీ ఫార్టీ డేస్ అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. అర్జెంటుగా ఏమి చెప్పినా ఇలాంటి పనికి మాలినటువంటి కామెంట్లు చేసే వైసీపీ వాళ్ళని చూస్తే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. మనం ఆరు నెలలు టైం ఇచ్చాం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు, వాళ్ళు కనీసం వన్ మంత్ కూడా టైం ఇవ్వకుండా కాట్ల కుక్కల్లాగా మీద పడుతున్నారు కూటమి ప్రభుత్వం మీద. పర్వాలేదు, మీరు పడండి, మిమ్మల్ని మీ మీ పరిస్థితిని బట్టి మీకు యాంటీ రాబీస్ ఇంజక్షన్ ఇవ్వటమో, లేకపోతే మీరు చేసిన ఏదో పనులకి తన్ని మీ మీ నేరాలకి తగిన బుద్ధి చెప్పి లోపలేయటమో జరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. ఏ ఒక్క వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి, క్రైమ్ చేసిన ఏ వ్యక్తి కూడా తప్పించుకోలేడు. రాబోయే ఐదేళ్లలో మీరు చేసుకున్న కర్మకి మీరు అనుభవించాల్సిందే శిక్ష. ఎవరి మీద వ్యక్తిగతంగా మేము ఎటువంటి నేరారోపణలు చేయం, మేము ఏ వ్యక్తిని టార్గెట్ చేయం. కానీ మీరు చేసిన ప్రతి పనికి మీరు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి రోజు నాకు తెలిసి వన్ ఆర్ టూ ఇయర్స్లో వస్తుంది. అదే that depends upon వాళ్ళ గ్రావిటీ, వాళ్ళు చేసిన నేరాలు ఎట్లా ఉంటాయి వాటిని బట్టి. అంటే నేను ఎందుకు చెప్తానంటే ప్రజలకి ఎటువంటి ఉపయోగపడకపోగా వాళ్ళ జోబులో నుంచి ఈ వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ వాళ్ళ జోబులో నుంచి పది రూపాయలు ఇవ్వటం నేను ఇంతవరకు ఎక్కడా చూడలే, ఇంతవరకు ఎక్కడా చూడలే. పైగా ప్రజల కోసం నిలబడి గత పదిహేను ఏళ్ళ నుంచి పదేళ్ల నుంచి పార్టీ పెట్టి పదిహేను ఏళ్ళ నుంచి రాజకీయ అనుభవం ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మాటలు పడ్డారు, ఎన్నో తిట్లు తిన్నారు. సరే, ఇవన్నీ పార్ట్ ఆఫ్ the life. నేను ప్రజల కోసం సేవ చేద్దామని ముందుకు వచ్చినప్పుడు ఇవన్నీ తీసుకుంటాను. ఎందుకంటే నా టార్గెట్ వీళ్ళ తిట్లు లేకపోతే వీళ్ళ శాపనార్థాలు కాదు, ప్రజలకి నేను ఎంత గొప్పగా సర్వీస్ చేయాలి అన్న ఆలోచన వల్ల ఆయన ముందుకు నడిపించగలిగింది ఆ ఆలోచన. అందుకే ఆయన ఇవాళ మంచి స్థితిలో ఉన్నారు. డెఫినెట్గా రాబోయే ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఒక గోల్డెన్ ఏజ్ చూస్తుంది. దయచేసి ఎవరైతే ఇక్కడ ఉన్నవాళ్ళు మీరు కానీ ఎవరైనా సరే జస్ట్ కొంచెం ఓపిక పట్టండి, అన్నీ సక్రమంగా జరుగుతాయి. మాకు కళ్ళారా మేము ఎంతో అంటే మన ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎన్నో ఎన్నో దుర్మార్గాలు చూసాం. సాక్షాత్తు సీఎం స్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పినంత అబద్ధాలు, అంటే ఒక అబద్ధం చెప్పితే అతికినట్టుండాలి, అంత గొప్పగా చెప్పగలడు ఆయన. అబద్ధాలు చెప్పటంలో ఆయన డాక్టరేట్ పొందాడు. పచ్చి అబద్ధాలు. రైతులు దారుణంగా ఆత్మహత్యలు చేసుకుని కౌలు రైతులు చనిపోతే మేము ప్రత్యక్షంగా తిరిగాం. ఆ కుటుంబాలు ఎంత దారుణమైన పరిస్థితుల్లో మేము చూసాం. ఒక్క రైతు కూడా సూసైడ్ చేసి చచ్చిపోలేదని పవిత్రమైన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి దుర్మార్గమైనటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా తాగి కొంతమంది పేద కార్మికులు చనిపోతే సహజ మరణాలని చెప్పి శాసనసభ సాక్షిగా పచ్చి అబద్ధం చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎక్కడో లోకల్ తగాదాలు, వినుకొండలో ఎక్కడో చిన్న తగాదాలు ఉంటే దాన్ని తీసుకొని దేశం నాశనం అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని అవాకులు చవాకులు పేలుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి దయచేసి తప్పులేదండి, మీరు తప్పులు చేశారు, ధైర్యంగా ఉండండి, ఇక నుంచైనా మంచి దారిలో నడవండి. రాబోయే పదేళ్ల తర్వాత పదిహేను ఏళ్ల తర్వాత మళ్ళీ మీకు ఒక అవకాశం రావచ్చు. అట్లీస్ట్ మంచి అనిపించుకోండి. ఇంకా ఇంకా నీచమైనటువంటిగా దిగజారిపోయండి. జనాలు ఇంతకంటే దిగ సినిమాలో డైలాగ్ ఇంతకంటే దిగజారు అనుకున్న ప్రతిసారి ఇంకా దిగజారిపోతున్నాను, నన్ను నా ఎక్స్పెక్టేషన్ చంపేస్తున్నాను అంటారు. అలా దిగజారిపోతూనే ఉంది వైసీపీ. మీరు కానీ మీ కార్యకర్తలు కానీ ఆలోచించుకోండి. మేము మాత్రం జనసేన ఇవాళ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట చెప్పే వ్యక్తి కాదు మన నాయకుడు. ఎప్పుడు కూడా ప్రజలకు అండగా, ప్రజలకి సపోర్ట్గా ఉంటారు, మీ అందరికీ వెన్నుదన్నుగా ఉంటారు. సో ఈరోజు ఈ కార్యక్రమంలో ఇది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ అయినా ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. Thank you very much. Let start distribution.
ముందుగా ముందుగా శ్రీకాకుళం నుంచి పేర్ల గోపి గారి కుటుంబం, పేర్ల లక్ష్మి గారు, పేర్ల లక్ష్మి గారు, పేర్ల గోపి గారి కుటుంబం, పేర్ల లక్ష్మి గారికి చెక్కు అందజేయవలసిందిగా శ్రీ నాగబాబు గారిని కోరుతున్నాం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి మైపల్లి పోతయ్య గారి కుటుంబం, ఎం లక్ష్మి గారిని చెక్కు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మైపల్లి పోతయ్య గారి కుటుంబం, ఎం లక్ష్మి గారు. ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి పేరు మైపల్లి పోతయ్య, ఎచ్చెర్ల. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నుంచి మొద్దు పురుషోత్తమరావు గారి కుటుంబం, మొద్దు కవిత గారు, మొద్దు పురుషోత్తమరావు గారు ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. ఆయన కుటుంబ సభ్యులు చెక్కును స్వీకరిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పాలకొండ పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి దుప్పాడ కుమారి గారి కుటుంబ సభ్యులు దుప్పాడ సింహాద్రి గారు చెక్కును స్వీకరిస్తున్నారు. దుప్పాడ కుమరి గారు అకాల మరణం పొందారు. ఉమ్మడి విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం నుంచి పేకేటి ధర్మతేజ గారి కుటుంబం, పేకేటి సురేష్ గారిని చెక్కు తీసుకోవలసిందిగా కోరుతున్నాం. పేకేటి ధర్మతేజ్ గారు ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కును శ్రీ నాగబాబు గారు అందజేస్తున్నారు.
విజయనగరం జిల్లాని బొబ్బిలి నుంచి మరో కుటుంబం, పెద్దపల్లి భాస్కర్ రావు గారి కుటుంబం, కలిశెట్టి జ్యోత్స్న గారు చెక్కును స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పెద్దపల్లి భాస్కర్ రావు గారు ప్రాణాలు కోల్పోయారు.